Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శరీరంలో అధిక వేడిని అతి సులువుగా తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతూ ఉన్నారు. దీనివల్ల పెదాలు పగలడం, మౌత్ అల్సర్ అంటే నోట్లో చిన్న చిన్న తెల్లటి కురుపులాగా కలగడం, తినలేకపోవడం, కళ్ళ మంటలు, హెయిర్ ఫాల్, బలహీనతలు, అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు, చెమట, అధిక చెమట, దుర్వాసన, కాళ్ళ నొప్పులు, వాతం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు ఈ శరీరంలో అధిక వేడి కారణమవుతుంది. ఈ అధిక వేడిని మనం తగ్గించుకునే ఒక అద్భుతమైన అతి సులువైన చిట్కాని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. దీనికి కావాల్సిందల్లా అరటి చెట్టు. మామూలుగా మనకు అరటి చెట్టు, అరటి తోటలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, ఇప్పుడు అందరికీ కూడా తెలుసు. అరటి చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి, కేవలం వేర్లు మాత్రమే, ఓకేనా? చెట్టు మొత్తం తీసుకోవాల్సిన దాని వేరు ఒక భాగం కట్ చేస్తే సరిపోతుంది, దానివల్ల చెట్టు కూడా ఏం నష్టం ఉండదు. వేరును తీసుకొని వచ్చి దాన్ని దంచి ఆ రసాన్ని కనుక మీ ఒక 2 చెంచాలంతా ఉదయం రాత్రి, ఉదయం రాత్రి వారం రోజులు కనుక తీసుకున్నట్లయితే ఎంతటి వేడి శరీరమైనా సరే చలువకు రావాల్సిందే. అంతేకాదు కొద్ది రోజులు కనుక దీన్ని కంటిన్యూ చేస్తే ఆ వేడి శరీర తత్వం కూడా పూర్తిగా మారిపోవడం అనేది జరుగుతుంటుంది. కొంతమందికి చిన్న చిన్న ఈ ప్రతి ఒక్కటి ఏ తిన్నా, ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ తిన్నా, ఒక ఆమ్లెట్ తిన్నా, ఏ తిన్నా సరే వెంటనే వేడి కావడం అనేది చూస్తూ ఉంటాం మనం. సో అలాంటి వేడికి సంబంధించినటువంటి పదార్థాలు అయితే మనం ముందుగా అవాయిడ్ చేయాలి. అలా అవాయిడ్ చేసి ఇది ఫాలో అయినట్లయితే కనుక ఈ శరీరంలో అధిక వేడి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా శరీరానికి మంచి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని కూడా ఈ అరటి చెట్టు యొక్క వేల రసం అనేది అందించడం జరుగుతుంది. శరీరంలో ప్రేగులలో ఉన్నటువంటి మలినాలను, వ్యర్థాలను కూడా ఇది మోషన్ ద్వారా బయటికి పంపించడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మీరు ఎందుకంటే చాలా మంది కూడా ఈ అధిక వేడితో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో మనం తినే ఫుడ్ కానివ్వండి, మనం సరిగ్గా నీరు తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, ఇష్టమైనటువంటి ఫుడ్కి అలవాటు పడిపోవడం వల్ల కానివ్వండి, టైం టైం వాటర్ తీసుకోకపోవడం వల్ల ఈ వేడి అనేది అధికంగా అవుతుంది. వేడి వల్ల చాలా మంది అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా గురవుతుంటారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈ వేడి తగ్గించుకునే ప్రయత్నం మనం చేస్తుండాలి. వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం తరచుగా తీసుకుంటూ ఉండాలి. ఎండాకాలంలో మరీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల శరీరానికి ఆ వేడి తాపం అనేది రాకుండా మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.